హాయ్, హలో, నమస్తే, welcome to K6. విద్యార్థులకు ఉన్నతమైన విద్యను అందించడానికి, హోటల్ మేనేజ్మెంట్ రంగంలో మంచి అవకాశాలు కల్పించడానికి నిజామాబాద్ నగరంలో బైపాస్ వద్ద గల ఆర్మూర్ రహదారిలో, ఆర్మూర్ వెళ్ళే రహదారిలో Bright Beginners College of Hotel మేనేజ్మెంట్ని స్థాపించారు. మరి ఈ హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్కి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ సాయి ప్రసాద్ నాయక్ గారు ఉన్నారు. వారికి అడిగి పూర్తి వివరాలు, కాలేజీకి సంబంధించిన వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ముందుగా ఈ కాలేజ్ స్థాపించడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి?
సో ఈ రోజుల్లో మేడం, విద్యార్థులు మన స్టూడెంట్స్, విద్యార్థులు చదివే చదువుకి చేసే ఉద్యోగంకి సంబంధం లేకుండా పోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ప్రతి ఒక్క మధ్య తరగతి విద్యార్థులు అతి తొందరగా సంపాదన, శిక్షణతో పాటు సంపాదనని స్టార్ట్ చేయడానికి అందరూ ఆశ చూపుతున్నారు. సో ఈ విధంగా హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ అనేది చాలా షార్ట్ టర్మ్ కోర్సు. సో ఇందులో 6 మంత్స్ క్రాఫ్ట్ కోర్స్ ఉంటుంది, వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది అండ్ 3 ఇయర్స్ డిగ్రీ ఉంటుంది. సో ఇందులో అతి త్వరగా నేర్చుకొని, తొందరగా శిక్షణ పొంది జాబ్ చేసే ఉద్దేశాలు కూడా తొందరగా ఉంటుంది. So we have different types of hospitality sectors. So రైల్వేస్లో కానీ, క్యాటరింగ్స్లో, ఎయిర్పోర్ట్స్లో, ఫైవ్ స్టార్ హోటల్స్లో, సెవెన్ స్టార్ హోటల్స్లో, క్రూజ్లో. సో చాలా ఉపాధులు అనేది చాలా అవకాశాలు ఉన్న వేస్ ఇది హోటల్ ఫీల్డ్ అనేది.
ఓకే సార్, మీ కాలేజ్లో ఏ ఏ కోర్సెస్ అవైలబుల్లో ఉన్నాయి హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించి?
యా, మన కాలేజ్లో 10th pass diploma in hotel management and inter pass వాళ్ళకి advance diploma in hotel management and degree pass వాళ్ళకి PG diploma in hotel management, professional graduation in hotel management.
Okay sir, admission process ఏ విధంగా ఉంటుంది? ఎవరెవరు హోటల్ మేనేజ్మెంట్ అనేది చేయొచ్చు? అంటే 10th pass అయిన వాళ్ళు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు?
Yeah, 10th pass అయిన వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. Basic is SSC eligibility pass candidates and inter fail అయినా పర్లేదు, డిగ్రీ ఫెయిల్ అయినా పర్లేదు. ఏజ్ వచ్చేసి 17 నుంచి 30 లోపల యంగ్స్టర్స్ ఎవరైనా చేసి దేశ విదేశాల్లో ఉద్యోగాలు పొందొచ్చు.
ఓకే సార్, అలాగే మీ కాలేజ్లో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి? విద్యార్థులకు ఎలాంటి సదుపాయాలు అందిస్తున్నారు మీరు?
మన కాలేజ్లో నార్మల్లీ స్టాఫ్స్, ఫ్యాకల్టీస్ అందరూ 7 to 8 years experience వాళ్ళు ఉన్నారు. దేశ విదేశాల్లో అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు. And AC class rooms and projector classes, well furnished class rooms and labs and hostel facilities for girls and boys and bus pass సౌకర్యము. సో అన్ని వివిధ సదుపయోగాలు కల్పిస్తున్నాం మా సైడ్ నుంచి.
ఓకే సార్, అసలు అలాగే హాస్టల్ సౌకర్యం కూడా ఏమైనా ఉందా sir?
Yeah, for girls and boys separate separate hostel facility ఉంది. వాళ్ళకి చాలా మంచి మంచి food plus wifi and CC కెమెరాలతో సహా A to Z facilities ఉన్నాయి వాళ్ళకి.
ఓకే సార్, అలాగే హోటల్ మేనేజ్మెంట్కి ప్రస్తుత సమాజంలో ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటారు?
సో ఈ రోజుల్లో madam, this is like food industry, food and beverage సర్వీస్కి ఇండస్ట్రీ. నార్మల్గా ఫుడ్ ఇండస్ట్రీ కాబట్టి టూరిజం అండ్ హాస్పిటల్ అనేది ఏది ఆగిపోయినా లోకంలో ఫుడ్ అండ్ డ్రింక్స్ అనేది ఆగదు. ఫుడ్ అండ్ టూరిజం, ట్రావెలింగ్ అనేది ఆగదు. సో ఈ సంస్థలో, ఈ హోటల్ మేనేజ్మెంట్లో టూరిజంకి సంబంధించి జాబ్స్, హాస్పిటాలిటీకి సంబంధించింది. సో వివిధ ప్రకారంగా జాబ్స్ అనేది చాలా ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి. నార్మల్గా ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఉద్యోగాలు.
ఓకే సార్, అలాగే హోటల్ మేనేజ్మెంట్ కోర్సే కాకుండా కమ్యూనికేషన్ స్కిల్స్ లాంటి క్లాసెస్ ఏమైనా ఇస్తున్నారా విద్యార్థులకి?
కమ్యూనికేషన్ స్కిల్స్ వచ్చేసి English class, normally communication English and computer. So అది ఈ బోత్ అనేది చాలా ఇంపార్టెంట్, because వాళ్ళు ఇంటర్నేషనల్ స్టాఫ్తో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది అక్కడ. సో వాళ్ళు అక్కడ మాట్లాడే వాళ్ళు అక్కడ మింగిల్ అయ్యేది ఇంటర్నేషనల్ స్టాఫ్స్ వాళ్ళు ఉంటారు. సో ఖచ్చితంగా ఇంగ్లీష్ అనేది కమ్యూనికేషన్ కంపల్సరీ అండ్ కంప్యూటర్ కూడా, because వాళ్ళకు ఒకవేళ ప్రమోషన్స్ అండ్ అట్లా ప్రమోషన్స్ వస్తూ ఉంటే they need to do computer work also, mailing కానీ లేకపోతే రిపోర్ట్స్ కానీ, సో ఇన్వెంటరీస్ కానీ, సో కంప్యూటర్ కూడా నేర్పిస్తున్నాం.
ఓకే సార్, అలాగే ఫ్యాకల్టీ ఎంతమంది ఉన్నారు? మొత్తం ఏ విధంగా ఉన్నారు? అనుభవం ఏ విధంగా ఉంది?
So 7 to 8 members faculties ఉన్నారు. అందరూ 7 to 10, 10 to 12 years experience ఉన్నవాళ్ళు, దేశ విదేశాల్లో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. So everybody has their own respective subject and వాళ్ళ సబ్జెక్ట్ వాళ్ళు చెప్తా ఉంటారు. సో అందరూ గొప్ప ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు ఫ్యాకల్టీస్.
సార్, అలాగే కాలేజ్ టైమింగ్స్ ఏ విధంగా ఉంటాయి సార్?
సో మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 4 వరకు ఉంటుంది. అండ్ ఆఫ్టర్నూన్ 1 అవర్ బ్రేక్ ఉంటుంది పిల్లలకి.
ఓకే సార్, అంటే మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? మీ క్వాలిఫికేషన్ ఏంటి?
మేడం, నార్మల్లీ నేను ఇంటర్ తర్వాత హోటల్ మేనేజ్మెంట్ చేయడం జరిగింది. Western College of Hotel Management, so Mehdipatnam, Bandlaguda, హైదరాబాద్లో. సో అప్పుడు చాలా ఫీజు ఉండేది. అప్పుడు డిమాండ్ అప్పటి నుంచే ఉంది హోటల్ మేనేజ్మెంట్కి. సో అక్కడికి వెళ్ళి 2-3 ల్యాక్స్ ఖర్చు పెట్టి నేను డిగ్రీ చేసి ఫారెన్ వెళ్ళడం జరిగింది 2013లో. సో 2013 నుంచి 2023 వరకు 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. And 5 to 6 countries travel చేసినాను. సో ప్రతి country one by one step promotion రావడం జరిగింది నాకు. So 10 years experience. So ఈ 10 ఇయర్స్ జర్నీలో నేను చాలా మందిని, చాలా ఇంటర్నేషనల్ స్టాఫ్ని చూసినాను. సో డిఫరెంట్ మెంటాలిటీ అండ్ మన ఇండియా నుంచి వచ్చే విద్యార్థులకు చాలా మంచి ఎడ్యుకేషన్ అండ్ మంచి బోధన ఇచ్చి, సో వాళ్ళకు కూడా ఫారెన్ ఉపాధి కల్పించడానికి నాకు ఈ ఆలోచన వచ్చింది. So it's like my dream normally to every average, every middle class, మధ్యతరగతి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు చదివించి పంపించేంత స్తోమత ఇది వెరీ తక్కువ ఫీజులో అండ్ చాలా తక్కువ సమయంలో స్థిరపడడానికి పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఇది.
ఓకే సార్, ఇప్పుడు ఎవరు చూసినా బీటెక్, డిగ్రీ, ఎంబీబీఎస్ అలానే ఆ దాంట్లో చేయాలి, దాంట్లో స్థిరపడాలి అనుకుంటారు. ఈ హోటల్ మేనేజ్మెంట్ ద్వారా తొందరగా స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. ఏం చెప్తారు అలాంటి పేరెంట్స్కి మీరు?
యా, సో ఈ రోజుల్లో తల్లిదండ్రులకి నేను చెప్పేది ఒకటే. So end of the day ఏం చేసినా అందరికీ శాలరీ లేకపోతే సంపాదన కావాలి. సో ఎలాగో చదివిన చదువుకి చేసే ఉద్యోగాలకి ఈ రోజుల్లో సంబంధం లేకుండా పోయింది. సో అందుకని 10th pass అయిన తర్వాత అతి చిన్న వయసులోనే 17 to 8 years, 18 years ఉన్నప్పుడు, సో ఎవరికైతే కమ్యూనికేషన్ మీద ఎక్కువ నాలెడ్జ్ ఉండి అండ్ గెస్ట్ ఇంటరాక్షన్ కానీ టాకింగ్ స్కిల్స్ ఎక్కువ ఉంటే అలాంటి వాళ్ళకి అండ్ ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి అండ్ నార్మల్ ఇంగ్లీష్ వచ్చినా పర్లేదు. సో అలాంటి విద్యార్థులకి ప్రోత్సహించాలి పేరెంట్స్. సో ఈ హోటల్ మేనేజ్మెంట్ చేపిస్తే అతి తక్కువ సమయంలో 6 మంత్స్ నుంచి 1 ఇయర్, ఒక సంవత్సరం లోపల వాళ్ళు చదువుకొని ప్లస్ వాళ్ళకి ఉపాధి కల్పించడం జరుగుతుంది మా సైడ్ నుంచి. సో ఈ ఉపాధి కల్పించడానికి హోటల్ ఫీల్డ్లో చాలా రంగాలు ఉన్నాయి. రైల్వేస్ చెప్పినట్టు నేను మీకు airports, railways, caterings, 7 star hotels, 5 star hotels, resorts, so చాలా ఉన్నాయి. సో అలా.
ఓకే సార్, అలాగే కాలేజ్కి సంబంధించి ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి హోటల్ మేనేజ్మెంట్లో?
నార్మల్లీ 10th pass మీద అడ్వాన్స్ డిప్లొమా చేసుకోవచ్చు వాళ్ళు. అండ్ ఇంటర్ పాస్ మీద అడ్వాన్స్, సారీ, ఇంటర్ పాస్ మీద అడ్వాన్స్ డిప్లొమా చేసుకోవచ్చు. 10th pass మీద డిప్లొమా చేసుకోవచ్చు. If they are like degree graduation చేసి ఉంటే ఒకవేళ పీజీ డిప్లొమా చేసుకోవచ్చు. PG diploma, I mean professional graduation diploma in hotel management చేసుకోవచ్చు. యా.
ఓకే, ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్?
సో డిప్లొమా వచ్చేసి 1 ఇయర్ కోర్స్ ఉంటుంది. అడ్వాన్స్ డిప్లొమా వచ్చేసి 1.5 ఇయర్ ఉంటుంది. అండ్ డిగ్రీ వచ్చేసి 3 ఇయర్స్ ఉంటుంది పీజీ.
ఓకే, హోటల్ మేనేజ్మెంట్ అంటే చాలామందికి ఏం నేర్పిస్తారు అనేది తెలియదు. ఏమేమి నేర్పిస్తారు సార్ కాలేజ్లో?
యా, దానికోసం నేను మీకు ఒక ఫైల్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నార్మల్గా. So this is our college normally, Bright Beginners College of Hotel Management, affiliated to JNCT, Jawaharlal Nehru Council for Technical Education. So ఇది వచ్చేసి కాలేజ్ కోడ్ అనమాట. So co education, there are only four departments, okay, like major four departments: housekeeping, F&B service, production and front office. So ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అనమాట, ఓకేనా? సో హౌస్ కీపింగ్ వచ్చేసి they need to take care of all the rooms, they need to bed making, they need to do all the vacuuming and everything, they need to set the setups for the guest. And service వచ్చేసి డ్రింక్స్ మేకింగ్ కానీ, food, coffee, serving the beverages, hot drinks like food and everything, and cocktail, mocktail making, bartending classes కూడా ఇంట్లో ఉంటుంది. అండ్ కుకింగ్ వచ్చేసి మీకు తెలుసు, చాలా టైప్స్ ఆఫ్ కుకింగ్, చాలా క్యూజిన్స్ ఉన్నాయి, like Italian food making, like Chinese and Japanese and Indian, so lot of cuisines. అది ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో వస్తుంది. అండ్ ఫ్రంట్ ఆఫీస్ వచ్చేసి the main department, who's the front of the house. So first guest రాగానే ఇంటరాక్ట్ అయ్యేది వీళ్ళు, ఫ్రంట్ ఆఫీస్ వాళ్ళు. గెస్ట్ని రిసీవ్ చేసుకుని రిజర్వేషన్ కన్ఫర్మ్ చేయడము, టికెట్స్ బుక్ చేయడం కానీ, లేకపోతే క్యాబ్ బుక్ చేయడం, గెస్ట్ని అసిస్ట్ చేయడం, ఏ రూమ్ నెంబర్ అలాట్మెంట్ చేయడం, ఇవన్నీ ఫ్రంట్ ఆఫీస్ అనమాట. సో ఎవరెవరు ఇవి మన courses: 1 year diploma in hotel management. So డిగ్రీని బట్టి diploma, advance diploma or PG diploma, it matters for the pass out of the candidate, the last qualification. So 17 to 30 age anybody can apply, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ మన ఫెసిలిటీస్ వచ్చేసి ఏసీ క్లాస్ రూమ్స్, మంచి ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ ఉన్న faculties and well furnished labs and class rooms, okay, and AC class room and hostel facilities for boys and girls separate. And plus మనకు bus pass facilities for boys nowadays, ఎందుకంటే గర్ల్స్కి ఎట్లయినా ఫ్రీ ఉంది, so they can travel free, and for the boys it's like bus pass provide చేస్తున్నాం. అండ్ ఇంకోటి వచ్చేసి మనం పంపించే కంట్రీస్ ఏదైనా నార్మల్గా. So this is the Gulf countries, Bahrain, Kuwait, Oman, Qatar, Saudi and Dubai, and the Asian countries Singapore, Malaysia, Maldives, Mauritius, Thailand. So this is the ఈ కంట్రీస్ అనేది టైఅప్ ఉంది మనకి ఇంటర్నేషనల్ చైన్ హోటల్స్ నుంచి. So these are and this is our main slogan. So Bright Beginners is the first step towards your bright future. So this our first slogan of our college, and this is the brand hotels. మేము పంపించే brand hotels like 4 to 5 star hotels, 7 star hotels. So these are the steps. ఇప్పుడు హోటల్ మేనేజ్మెంట్ అనుకున్న తర్వాత చాలా ఎదుగుదల ఉంటుంది. ఈ ఫోర్ డిపార్ట్మెంట్స్లో ప్రతి ఒక్కరు స్టార్ట్ అయ్యేది ట్రైనింగ్ నుంచి, because అందరు పర్ఫెక్ట్ ఇక్కడ నేర్చుకున్న తర్వాత వెళ్ళేది స్టార్ట్ చేసేది ట్రైనింగ్ నుంచి. So all departments starting training నుంచి and step by step manager వరకు వెళ్ళొచ్చు. So there are 5 to 6 steps promotions. So ఆ మధ్యలో కష్టపడాల్సి వస్తుంది and they need to show their talent and everything. ఒక్కొక్క ప్రమోషన్కి వివిధ వివిధ ఫెసిలిటీస్, రెస్పాన్సిబిలిటీస్ వేరే ఉంటాయి. So these are the departments normally, okay.
And for in Indians we provide. ఇండియాలో ఉపాధి కల్పించాలంటే చాలా రంగాలు ఉన్నాయి. హోటల్స్ ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, మన హరితహారం అని మన గవర్నమెంట్ ప్రాజెక్ట్, మన టూరిజం గురించి ఉంది, అండ్ ఎయిర్పోర్ట్స్లో ఉన్నాయి, అండ్ మెట్రో సిటీస్లో ఉన్నాయి, బెంగళూరులో, గోవాలో, చెన్నైలో అట్లా. And this is our college pass out candidates we provide like this, okay, with the photo and college ఇక్కడ ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడ ఏ డ్యూరేషన్ చేశారు అనేది ఇది నార్మల్గా. అండ్ ఇట్లా మెమో వస్తుంది normally. This the memo list of the candidates. So ఇది ఆన్లైన్ బార్కోడ్ సిస్టమ్ స్కాన్ చేస్తే కూడా తెలిసిపోతుంది. So this like smart university and very good affiliated to this course normally.
అలాగే మనం బయట చూసుకుంటే చాలా కాలేజెస్ జెన్యున్గా ఉండట్లేదు. దాని పట్ల కొంచెం పేరెంట్స్కి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఇది ప్రభుత్వ ఆమోదం పొందిందా అని చెప్పేసి. ఈ కాలేజ్ ప్రభుత్వ ఆమోదం పొందిందా సార్?
Yes madam, ఇది నేషనల్గా నార్మల్లీ మనకు జేఎన్సీటీ నుంచి పర్మిషన్ లెటర్ ఉంది. సో న్యూఢిల్లీ నుంచి అఫిలియేటెడ్ అయి ఉంది మనకి యూనివర్సిటీ ఇది. సో ఈ రోజుల్లో నార్మల్ ఇన్స్టిట్యూట్స్ వేరు, కాలేజెస్ వేరు. So institutes are normally like depends on the university. So college వేరు, ఇన్స్టిట్యూట్స్ వేరు. సో మన JNCT, Jawaharlal Nehru Council for Technical Education వచ్చేసి న్యూఢిల్లీ నుంచి అఫిలియేషన్ ఉంది మనకి normally. This the permission letter actually.
Okay, ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఇక్కడికి వస్తే తెలిసిపోతుంది పేరెంట్స్కి. ఓకే సార్, అలాగే హోటల్ మేనేజ్మెంట్ చేయాలంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా?
10th pass అయిన వాళ్ళు ఎవరైనా, యంగ్స్టర్స్ 15-16 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. అండ్ అప్ టు 30 లోపట్లో ఎవరైనా యంగ్స్టర్స్ ఎవరైనా శిక్షణ పొంది దేశ విదేశాల్లో వెళ్ళొచ్చు.
ఓకే సార్, అలాగే హోటల్ మేనేజ్మెంట్ కంప్లీట్ చేసిన తర్వాత ఏ రంగాలలో జాబ్స్ చేసుకోవచ్చు?
Mainly 5 star hotels, 4 to 5 star hotels, 7 star hotels, airport ground staff like crew staff like catering, right, catering and in railways, okay, and హాస్పిటల్స్లో కూడా చాలా 4 star to 5 star hospitals ఉంటాయి. హాస్పిటల్లో కూడా పేషెంట్లకు కొన్ని ఫుడ్ లిమిట్స్, డైజెస్ట్ సిస్టమ్ అవన్నీ ఉంటాయి. సో అన్ని రంగాల్లో మన ఫుడ్ అండ్ సర్వీస్ రంగాల్లో ఎక్కడైనా చేయొచ్చు. ఇది టూరిజంకి అండ్ మన ట్రావెలింగ్కి అన్నిటికీ సంబంధించి ముడిపడి ఉన్న సబ్జెక్ట్ హోటల్ మేనేజ్మెంట్.
శాలరీస్ ఏ విధంగా ఉంటాయి సార్?
శాలరీస్ ఇంటర్నేషనల్లో ఖచ్చితంగా 20,000 పై నుంచి స్టార్ట్ అవుతుంది స్టైఫండ్ వీళ్ళకి. అండ్ నేషనల్ లోకల్లో మాత్రం 10,000 to 15,000 నుంచి స్టైఫండ్ ఉంటుంది. అండ్ ఫుడ్ అకామిడేషన్ అనేది ఫ్రీ ఉంటుంది హోటల్ ఫీల్డ్లో ఎక్కడైనా.
ఓకే సార్, చివరిగా విద్యార్థులకి అలా తల్లిదండ్రులకి మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
సో అందరు పేరెంట్స్లకి అండ్ మన పెద్దలకి, పేరెంట్స్కి అందరికీ ఎవరైనా వచ్చి కౌన్సిలింగ్ తీసుకోవచ్చు. ఏ విధంగా ఉంది అండ్ మీ క్యాండిడేట్ మా స్టూడెంట్ లాస్ట్ క్వాలిఫికేషన్ బట్టి మేము కౌన్సిలింగ్ ఇస్తాము. కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే జాయిన్ అవ్వచ్చు, because we are already running successfully more than 60 students. So అందరికీ international placements and local placements అనేది అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ దాంతోపాటు మేము పుషప్ I mean ఆ లెవెల్లో మా ఎక్స్పీరియన్స్ అండ్ మా బోధన కూడా ఉంది. సో అలాని ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీ పిల్లల ఎక్స్పీరియన్స్ లేకపోతే మీ పిల్లల ఇంట్రెస్ట్ దేని మీద ఉందో అది గ్రహించి మీరు హోటల్ మేనేజ్మెంట్ ఒకవేళ టాక్టివ్ ఉంటే, ఎక్కువ మంచి మాట్లాడితే అండ్ మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే, లేకపోతే రెస్పెక్టివ్ వేలో మాట్లాడే స్కిల్స్ కొంతమందికి ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి స్మార్ట్ ఫీల్డ్ ఇది. ఇది హోటల్ మేనేజ్మెంట్ అనేది handling with the people. So మనం ఎట్లయితే మాట్లాడతాం, మింకిల్ అవుతాం గెస్ట్లతోని, so relating like relating officer like that. So అలా మీ పిల్లలకి సూచనలు, I mean మీ అలా వాళ్ళకి ఏమంటారు, పిల్లలకి ఆ క్వాలిటీస్ ఉంటే దయచేసి మీరు తీసుకురండి. అడ్మిషన్స్ ఓపెన్ ఉన్నాయి అండ్ అది త్వరలో క్లోజ్ చేస్తున్నాం admission. And next semester will start, next admissions will be start, next batch will start in January 2025 again until June. So ఈ జూన్ నుంచి డిసెంబర్ వరకు ఈ బ్యాచ్ అయితే నడుస్తుంది ప్రజెంట్. సో మన లొకేషన్ వచ్చేసి, కాలేజ్ లొకేషన్ వచ్చేసి కంటేశ్వర్ బైపాస్ రిలయన్స్ మార్ట్ ఎదురుగానే ఎస్ఆర్ బేకరీ పైన second floor, heart of the city and main city ప్లేస్లో ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఒకటే నా ఒక సలహా, మీ పిల్లల భవిష్యత్తు మా చేతిలో పెట్టండి. అండ్ మేము వాళ్ళకి బంగారు బాటు వేసి మేము జీవితంలో సక్సెస్ చేస్తాం.
Okay sir, thank you. Okay, ఎన్నో వివరాలు మాకు ఈరోజు తెలియజేసినందుకు thank you so much sir. ఈ కాలేజీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకున్నాం. అలాగే విద్యార్థుల అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. కాలేజ్ ఏ విధంగా ఉందనేది చెప్పేసి వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ విద్యార్థులు ఉన్నారు. నీ పేరేంటి, ఎక్కడి నుంచి వస్తున్నావు?
వెన్నెల.
ఓకే, ఈ కాలేజ్ ఎలా సెలెక్ట్ చేసుకున్నావు?
నాకు మా ఫ్యామిలీ డాక్టర్ సజెస్ట్ చేసిండు.
ఓకే, ఎలా ఉంది కాలేజ్, ఎలా ఉంది, ఫ్యాకల్టీ ఏ విధంగా ఉన్నారు?
వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువనే బాగుంది.
ఎక్కువ బాగుంది. డైలీ ఎలా వస్తావు, ఎక్కడి నుంచి వస్తావు?
హాస్టల్ ఉంటా.
హాస్టల్ ఉంటావు. ఈ కాలేజ్లోనే హాస్టల్లో ఉంటావు?
అంటే గర్ల్స్ హాస్టల్.
ఓకే, ఎలా ఉంది?
ఇక్కడ ఫ్యాకల్టీ అందరు బాగుంటారు. అందరికంటే ఎక్కువ మా ఎండి సార్ అందరినీ బాగా కేర్ చేస్తాడు. ఎవరికి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాడు. స్టడీ మెయిన్గా స్టడీలో దాంట్లో అయితే ఏది అర్థం కాకున్నా మంచిగా హెల్ప్ చేస్తాడు తొందరగా అర్థం కావడానికి.
మీ పేరు?
నా పేరు మన్కిత్ మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
నేను నిజామాబాద్ లోకల్ అని ఉంటా.
ఓకే, హోటల్ మేనేజ్మెంట్ అనగానే చాలామంది అదేం చేస్తావురా అంటారు ఫ్రెండ్స్. నువ్వు ఎలా చూస్ చేసుకున్నావు హోటల్ మేనేజ్మెంట్? ఎన్నో కాలేజెస్ ఉన్నాయి, ఈ కాలేజ్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నావు?
హోటల్ మేనేజ్మెంట్లో చాలా కాలేజెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ హోటల్ ఫీల్డ్ అనేది ఫస్ట్ అందరు రానందుకు బూలు పడతారు. అందులో ఏముంటుంది, చీప్గా చూసుడు అది చూస్తారు. కానీ ఇందులో అంటూ ఏముండదు. మనం ఎంత నేర్చుకున్నాం నాలెడ్జ్, ఎంత స్కిల్ ఉన్నది, మనకి ఎంత వచ్చు అని చెప్పేసి నేర్చుకొని ఏదైనా హోటల్ ఫీల్డ్కి పోతే కూడా మనకు మంచిగా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఏమన్నా మళ్ళీ ఏమన్నా చూడాలనుకుంటే చూడొచ్చు, ఏమన్నా మళ్ళీ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. సో దానికోసం మనకి ఏదైనా బేసిక్ కావాలి కాబట్టి ఒక కాలేజ్ని మంచిగా ఎంచుకొని స్కిల్ నేర్చుకోవాలి కాబట్టి నేను మా Bright Beginners College of Hotel మేనేజ్మెంట్ని choose చేసుకున్నాను.
ఓకే, మీ ఫ్రెండ్స్కి ఏం చెప్తావు? అలాగే హోటల్ మేనేజ్మెంట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ కాలేజ్ గురించి ఏం చెప్తావు?
ఫస్ట్ అయితే నాకు అంత హోటల్ మేనేజ్మెంట్ నుంచి ఫస్ట్ నాకు ఏం తెలియకపోతుండే. నేను వచ్చి ఇప్పుడు వన్ మంత్ ఎబో అయిపోతుంది. సో నాకు బాగా అనిపించింది. ఇప్పుడు మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీస్ కూడా, వాళ్ళకు కూడా నేను బూస్టప్ ఇచ్చుకుంటా, వాళ్ళకు కూడా నేను సపోర్ట్ చేసుకుంటా, వాళ్ళని కూడా జాయిన్ చేద్దామని చూస్తున్నా. సో ఏంటంటే ఎర్లియర్గా తొందర చిన్న ఏజ్లో సెటిల్ కావాలా, మనం జల్దీ మనకు మనీ ఎర్న్ చేసుకోవాలంటే హోటల్ ఫీల్డ్కి వచ్చి కొంచెం స్కిల్తో కష్టపడితే మనకు సరిపోతుంది. ఏ ఫీల్డ్ అయినా మనకు మంచి మంచి స్కిల్ ఉంటే ఏ హోటల్ అయినా ఏ కంట్రీ అయినా మనకు ఆఫర్ చేస్తుంది. ఆఫర్ చేస్తూ మనము దాన్ని మనం ఉపయోగించుకుంటే so we will be in the success in our life.
చూసారుగా, హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ ఇక్కడ నిజామాబాద్ నగరంలో స్థాపించారు. మధ్యతరగతి పిల్లలకి మంచి అవకాశాలు అందించాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభించారు. ఇక్కడ ఏసీ క్లాస్ రూమ్స్తో పాటు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. అదేవిధంగా అనుభవం కలిగిన అధ్యాపకులను ఏర్పాటు చేశారు. అనుభవం కలిగిన అధ్యాపకులచే నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. మరి లేట్ చేయకుండా మీ పిల్లలకి హోటల్ మేనేజ్మెంట్ చేయించాలి అనుకుంటే మాత్రం లేట్ చేయకుండా కాలేజ్కి వచ్చి విజిట్ చేయండి. మీకు కావాల్సిన వివరాలు కూడా వారు తెలియజేస్తారు. మంచి బంగారు భవిష్యత్తుని మీ పిల్లలకు అందించాలంటే లేట్ చేయకుండా ఇక్కడికి వచ్చేసేయండి. చూసారుగా, ఈరోజు ఇది ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman సంజయ్తో సంధ్య.